నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రభుత్వ భూమిని అర్హత లేకుండా ఆక్రమించుకుని పూరిల్లు కానీ పక్కా ఇల్లు కానీ నిర్మించుకున్న వాళ్ళకి 29/1/2025 తేదీన వచ్చిన జీఓ నెంబర్ 30 ప్రకారం రెగ్యులైజేషన్ ఆఫ్ అన్అబ్జెక్టబుల్ ల్యాండ్స్ కింద జీవో ఇవ్వటం జరిగిందని తడ మండల తహసీల్దార్ ఎన్ శరత్ బాబు మీడియా ముఖంగా తెలియజేశారు.
కానీ వాటర్ బాడీస్ కాకుండా ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసుకొని ఇల్లు నిర్మించుకొని, అది పూరిల్లు కావచ్చు, రేకుల షెడ్డు కావచ్చు, అలా నిర్మించుకొని వాళ్ళకి హక్కు లేకుండా ఇప్పుడు వరకు అనాథరైజ్డ్గా వాళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మన జీఓ నెంబర్ 30 29/1/2025న మన ప్రభుత్వము కొత్త జీవోని రెగ్యులరైజేషన్ ఆఫ్ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ కింద జీవోని రిలీజ్ చేశారు. ఈ జీవో కింద ప్రతి ఒక్క ఆక్రమణ చేసిన ప్రతి ఒక్క హౌసెస్ని రెగ్యులర్ చేసుకుంటూ దాన్ని మనం రెగ్యులర్ చేసే విధానాన్ని బట్టి ప్రభుత్వం ఏం చేశారంటే వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీ అయ్యండి, వాళ్ళ ఇన్కమ్ 10,000 నుంచి మంత్లీ 10,000 నుంచి 20,000 వరకు ఉండే వాళ్ళకు కూడా ఈ హక్కుని కల్పించారు. ఈ యొక్క హౌస్ సైట్స్ని ఏంటంటే రెగ్యులైజేషన్ చేసేదానికి ప్రతి ఒక్కరూ మన సచివాలయాల్లో ఎన్రోల్ చేసుకోవాలి. ఎన్రోల్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క కరెంటు బిల్లు అయితేమి, వాళ్ళ కరెంటు బిల్లు కట్టుకున్న రిసిప్ట్ని, వాళ్ళ అప్లికేషన్తో వాళ్ళ దగ్గర ఏమైనా పత్రాలు ఉంటే దాన్ని జతపరిచిన పిదప అవి రెగ్యులర్ చేయబడతాయి. ఆ రెగ్యులర్ చేసే విధానంలో 150 స్క్వేర్ యార్డ్స్ వరకు ఫ్రీగా ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చేస్తుంది. 150 పైన 250, 300 ఉన్నప్పుడు వాటికి 15% నిమిషం అప్ టు 150 స్క్వేర్ యార్డ్స్ వరకు ఎవరైనా ఆక్రమణ చేసుకొని ఇల్లు కట్టుకొని ఉంటే, అది అబ్జెక్షనబుల్ లేకుండా ఉంటే వాటిని ఆ యొక్క ఇంటి నివాస స్థలాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్తో రెగ్యులర్ చేసేదానికి మన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా 151 నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ వరకు 15% బేసిక్ వాల్యూ, అంటే మన రిజిస్ట్రేషన్ ఫీజులో 50% రిజిస్ట్రేషన్ ఫీజులో బేసిక్ వాల్యూలో 15% తీసుకొని వాటిని కూడా రెగ్యులర్ చేస్తాము. అదేవిధంగా 151 నుంచి 300 వరకు నార్మల్ రిజిస్ట్రేషన్ ఫీజుతో వస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క హౌస్ సైట్స్ ఆక్రమణ చేసుకొని కట్టుకొని ఇంతవరకు ఏ ఆధారాలు లేని వాళ్ళంతా రెగ్యులేట్ చేసుకునే దానికి ఇది ఒక గొప్ప అవకాశంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని అప్లికేషన్స్ సచివాలయంలో ఎన్రోల్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.